హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VM Talkies. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Numaish part 2 vlog అనేది మీ ముందుకు వచ్చేసిందండి.
సెట్ వచ్చేసి 120 MRP, మీకు 90కి వస్తుంది. 100 గ్రాముల సోప్స్ మూడు ఉంటాయి. Grade A1 soap, grade A1 soap 90 rupees ఉంటుంది మీకు.
అన్నీ వస్తాయి.
ఈ బాడీ లోషన్ ఫ్రేగ్రెన్స్ అయితే మాత్రం చాలా బాగుందండి. మైల్డ్గా చిన్నపిల్లల దగ్గర వస్తే చూసారా స్మెల్, పాప అలా ఉందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. అలానే ఇక్కడ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ఉంది. 1+1 ఆఫర్, అలానే హాఫ్ ఆఫ్ the కాస్ట్కి అలా ఉన్నాయి. ఆన్లైన్లో అయితే కొంచెం ఎక్కువే ఉన్నాయంట. మేము అది కూడా చెక్ చేసాము కాబట్టి తీసుకున్నామండి. ఇంకా సోప్స్, లోషన్స్, ఇంకా హెయిర్ ఆయిల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. నేనైతే మోక్షి ముక్తి వాళ్ళ కోసం సోప్స్ తీసుకున్నాను, లోషన్ తీసుకున్నాము. అంటే ఇవి ఓన్లీ చిన్నపిల్లల కోసమే కాదండి, పెద్దవాళ్ళకి సంబంధించి పెద్దవాళ్ళు సపరేట్గా ఉన్నాయి. మాకు బాగా నచ్చినాయి. అండ్ ఇది వచ్చేసరికి ఇక్కడ ఆర్చరీ ఆడుతున్నారు ఆయన. అది షార్ట్ వేస్తారనుకున్నాను కానీ వేయలేదు, చాలా టైం పడింది, ఇంకా అందుకని వచ్చేసాం. ఇంకా ఈ షాప్ వచ్చేసరికి మసాజర్స్, బర్నర్స్, అలా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదండి, బ్లూటూత్ స్పీకర్స్, అలాంటి షాప్ అనమాట. మేము ఇక్కడ తీసుకుందాం అనుకున్నాం, ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ తీసుకుందాం అనుకున్నాము. కానీ కాస్ట్ చాలా ఎక్కువ చెప్పారు. ఇంకా అందుకని మా వల్ల కాదనుకోని ఇంక పక్కన ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఉన్నాయి, ఇంకా అవి తీసుకున్నామండి. కింద ఉన్నాయి 100, పైన ఉన్నాయి 150. ఇంకెక్కడికైనా ఏ ప్లేస్కైనా వెళ్ళినా ఒక ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తీసుకుందామని అయితే ఒక రిజల్యూషన్ పెట్టుకున్నాను. చాలా బాగున్నాయి రియలిస్టిక్గా. తర్వాత వచ్చేసరికి పక్కన క్రోకరీ సెట్ షాప్ ఉంది. అసలు చాలా బాగుంది, క్లాసీగా చాలా బాగున్నాయి అనమాట. కాస్ట్ కూడా చాలా ఎక్కువ చెప్పారు. చిన్నగా చిన్న వాటర్ బాటిల్ తీసుకుందామన్నా కానీ చాలా ఎక్కువ రేట్ చెప్పారు. ఇంకా తర్వాత ఇంకా మనం వద్దనుకొని ఇంకా ఆగిపోయానండి. తర్వాత పక్కన ప్లాంట్స్ ఉన్నాయి. ఆ ప్లాంట్స్ కూడా చాలా బాగున్నాయి. తీసుకుందామన్నా కూడా అక్కడి నుంచి ఇక్కడికి ట్రావెలింగ్ అన్నీ ఎందుకు, దానికంటే కడియం వెళ్ళి తెచ్చుకోవడం ఇంకా చాలా మెరుగు కదా అనిపించి నేనైతే వీటిని తీసుకోలేదు. ఎందుకంటే బాగున్నాయి కానీ ఇంకా అక్కడ ఇంకా బాగుంటాయి. సేమ్ ఫిషెస్ కూడా అంతే, తీసుకుందాం అనుకున్నాం కానీ ట్రావెలింగ్ అనమాట, ఇంకా అందుకని వద్దనుకున్నాము. ఇవన్నీ మౌత్ ఫ్రెషనర్స్ అండి. ఇక్కడైతే చాలా టైప్స్ ఆఫ్ ఉన్నాయండి. కొనుక్కోవాలంటే క్యాష్, మోయడానికి ఓపిక, అంతేనండి, ఇంకేం అవసరం లేదు. ఇంకా తర్వాత ఇవన్నీ కూడా చూసి ఈ వాచెస్ అసలు డూప్లికేటా ఒరిజినలా అన్నంత ఉన్నాయన్నమాట. కవర్లో ఉన్నాయనే కానీ బాక్స్లో పెడితే ఒరిజినల్లా ఉన్నాయన్నమాట. తర్వాత ఈ వే వచ్చేసరికి కొంచెం రష్ తక్కువ ఉంది. అలానే ఈ వేలో కొంచెం ముస్లిమ్స్ నమాజ్ చేసుకునే మ్యాట్స్, కాశ్మీర్ సిల్క్ శారీస్ అంటండి, అవి చాలా బాగున్నాయి. జస్ట్ ఏంటంటే మేము చూస్తున్నామండి, కొనట్లేదు. అంటే ఎందుకు కొన్నప్పుడు అంటే కొంచెం తెలుస్తుంది కదండి బయట నాలెడ్జ్ అనమాట. అలా అనమాట. క్వాలిటీ మనకి ఏమేమి వెరైటీస్ ఉన్నాయో తెలుస్తూ ఉంటాయి. సో వెంటనే ఖర్చు పెట్టనండి తొందరగా, ఇద్దరము అంతే. అండ్ తర్వాత ఈ షాప్ వచ్చేసరికి క్లాత్ బ్యాగ్స్, కలంకారీ పౌచెస్ అవి.
ఇది
స్ప్రౌట్స్ మేకింగ్ జారా
మనము ఏదైనా సీడ్స్ తీసుకోవచ్చు. మన ఏదైనా శనగలు, పెసలు రాత్రికి నానబెట్టాలి. నెక్స్ట్ డే మార్నింగ్ నీళ్ళు తీసేయాలి. తీసేసి పొజిషన్లో పెడితే ఎక్సెస్ వాటర్ పోతుంది. ఇలా 300 హోల్స్ ఉన్నాయి. దీంట్లో నుంచి మంచి ఎయిర్ పాస్ అవుతూ ఉంటుంది. మీకు 24 అవర్స్లో రెడీ అయిపోతాయి స్ప్రౌట్స్. You can have.
Okay okay.
తర్వాత ఇక్కడ పిస్తా హౌస్కి వచ్చామండి. హలీం తిందామని. వదిన ఇక్కడ చాలా బాగుంటుందని చెప్పింది. నిజంగానే చాలా బాగుంది. కానీ నాకు ఎక్కువైపోయిందండి, హెవీ అయిపోయింది. వన్ పర్సన్కి ఎక్కువే అనుకున్నాను, కానీ తింటారేమో నాకు తెలీదు. క్రౌడ్ చూసారండి ఎంతమంది ఉన్నారో. అంత ఫేమస్ అంటండి ఇక్కడ పిస్తా హౌస్లో హలీం చాలా ఫేమస్ అంట. నిజంగానే నాకు బాగుంది, నచ్చింది. ఈ షాప్ దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగిందండి బాబు. అసలు నిజంగా ఇక్కడ క్రోకరీ ఐటమ్స్ గట్రా చూసి నిజంగా వీడియో తీద్దామనుకుని లోపలికి వచ్చాను. వాళ్ళు ఏం అనలేదు, బట్ కానీ నా హ్యాండ్ బ్యాగ్ని వెనకాల ఉన్న వాళ్ళు ఒకరు పుష్ చేశారనమాట. పుష్ చేసేసరికి ఒక గ్లాస్ ఐటమ్, పెద్ద గ్లాస్ ఐటమ్ అనమాట, అది ఒకేసారి పడిపోయిందనమాట. లక్కీగా వదిన నేను అలా హ్యాండ్ బ్యాగ్తో అలా ఒక స్టాచ్యూ లాగా ఆగిపోయాము వాళ్ళు వచ్చి తీసేంత వరకు. అది లక్కీగా అది పగలలేదండి, మేము డబ్బులు కూడా ఇవ్వలేదు. కానీ ఇంకా రెండో నిమిషం మనం చూడకుండా ఇంక వెంటనే బయటకు వచ్చేసామన్నమాట. తర్వాత ఒకవేళ నిజంగా పగిలి ఉండిందంటే మాకు గట్టిగా ఒక 2000 3000 పేలిపోయాయండి. అంత భయమేసి నిజంగా ఎప్పుడన్నా ఎవరన్నా వీడియో తీసుకోవడానికి వెళ్ళినప్పుడు కాస్త హ్యాండ్ బ్యాగ్స్ అవి కూడా కొంచెం జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళాలండి. తర్వాత వచ్చేసరికి గేమ్ జోన్కి వచ్చామండి. ఇక్కడ క్రౌడ్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా చీకటి పడే కొద్దీ జనాలు పెరుగుతూనే ఉన్నారు తప్పించి తగ్గట్లేదు. ఇంకా అన్ని రైడ్స్ చూసాం, ఎక్కడ చూసినా కానీ క్యూ లైన్ ఆ బారు ఉందన్నమాట. ఇంక దీనికి కొంచెము తక్కువ మంది ఉన్నారేంటి అనేసి దీని దగ్గరికి వస్తే ఇక్కడ మైనస్ ఏంటంటే ఇక్కడ ఫోన్పే లేదండి. ఫోన్పే లేక మళ్ళీ వేరే షాప్ దగ్గరికి వెళ్ళి క్యాష్ తీసుకోవడానికి టైం పట్టేసింది. ఇది ఒకటి మాత్రం కొంచెం మామూలుగా ఉందండి, అంతే, ఏదో అప్ అండ్ డౌన్కి వెళ్ళినట్టుంది. ఎటొచ్చి ఏంటంటే ప్లస్ పాయింట్ ఏంటంటే చుట్టూ పైనుండి చూస్తుంటే మొత్తము ఎగ్జిబిషన్ అంతా కూడా కొంచెం లైటింగ్లో చాలా బాగా కనిపిస్తుంది. అది మీరు కూడా చూడండి ఒకసారి ఎలా ఉందో.
ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అండి. చాలా బాగున్నాయి చూడముచ్చటగా. కానీ రియలిస్టిక్ మాత్రం ఏది సాటి రాదు. అది ప్లాంట్స్ విషయానికైనా మనుషుల విషయానికైనా ఏదైనా కొంచెం ముందు కష్టమే తప్పించి వాటిని మెయింటైన్ చేయడం కష్టమే, కానీ అది ఎప్పుడు లాంగ్ లాస్టింగ్ అండి. నేనైతే అదే బాగా నమ్ముతాను.
ఇవి పెబుల్స్ అండి. అవే అక్వేరియంలో కానీ మనం ప్లాంట్స్ దగ్గర మొదల్లో వేసినా కానీ బాగుంటాయి. అండ్ ఇవన్నీ కూడా చిన్న చిన్న షోకేస్లో పెట్టుకునేవి. కాస్ట్ బాగానే ఉన్నాయండి, కానీ తీసుకునే వాళ్ళు కూడా ఎక్కువ మందే ఉన్నారు. చాలా బాగున్నాయి. తర్వాత వచ్చేసరికి అంబులెన్స్ కూడా ఇక్కడ బాగా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇప్పటికప్పుడు పోలీసులు బాగా చెక్ చేసుకుంటూ ఉంటున్నారు. అండ్ ఈ షాప్ వచ్చేసరికి ఇది పైన హ్యాంగింగ్స్, వాల్ పెయింట్స్ ఇవి ఉంటాయి కదా, వాల్ హ్యాంగింగ్స్ అవి ఉంటాయి కదండి, అదే షాపు సేమ్. ఇది బాగుంది నాకు అసలు రాధాకృష్ణుడు చాలా బాగా నచ్చిందండి. కానీ నేను తెచ్చుకుంటే అది ఎక్కడ పెట్టాలో కూడా ప్లేస్ లేదు. చూసారా అసలు ప్లాంట్స్ చూసారా ఎంత న్యాచురల్గా కనిపిస్తున్నాయో. కానీ ఇవన్నీ కూడా ఆర్టిఫిషియలేనండి. అసలు చాలా బాగా కనిపిస్తున్నాయి. నాకైతే వాల్ హ్యాంగింగ్కి అవి ఉన్నాయి కదండి, నాకు అవి బాగా నచ్చాయి. అండ్ ఇవి రోజెస్ చూసారా ఎంత న్యాచురల్గా ఉన్నాయో.
ఇదండి మొత్తానికి నుమాయిష్ ఎగ్జిబిషన్. ఇంకా ఇంకా నేను చాలా చూడాల్సినవి ఉన్నాయంట. అని అసలు ఒక పావు వంతు కూడా చూడలేదని చెప్పింది వదిన. ఏమో నెక్స్ట్ ఇయర్ కొంచెం గట్టిగా ప్లాన్ చేస్తానండి. ఈ వ్లాగ్ కనుక మీకు ఎలా అనిపిస్తుందో ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో పెట్టి ఎంకరేజ్ చేయండి కొంచెం. మరి కామెంట్ వ్యూస్ చెప్తే మాకు కూడా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించడం మాత్రం మర్చిపోవద్దని. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. Signing off Bhargavi from VM Talkies.